అందరికీ నమస్కారం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ చూసినట్లయితే, కూటమి ఓట్ల సునామీ, 2 ఎమ్మెల్సీ స్థానాల్లో భారీ మెజారిటీతో గెలుపు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి 82,320 ఓట్ల ఆధిక్యం. పేరాబత్తుల రాజశేఖరానికి 77,461 ఓట్ల మెజారిటీ. ఎన్డీఏ ప్రభుత్వంపై ప్రజల్లో చెక్కు చెదరని ఆదరణ. నిన్న ఇద్దరు ఎమ్మెల్సీగా గెలిచినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారిని కలిసి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంలో మాట్లాడుతూ, ప్రజలకు అనుకూలంగా పరిస్థితులు ఉండి వాళ్ళకి అందుబాటులో సర్వీస్ చేసినంతకాలం ప్రజలు ఎల్లవేళలా ఆదరిస్తూ ఉంటారు. దానికి ఉదాహరణ ఈ ఓట్ల సునామీనే అని మాట్లాడటం జరిగింది. అర్హులందరికీ సంక్షేమ పథకాలు, ప్రజలందరికీ అభివృద్ధి ఫలాలు, రాజకీయ సుపరిపాలనలో ఎన్డీఏ నేతలే భాగస్వాములు. విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ విధంగా ఈ సందర్భంలో విజయోత్సవ సభ నిర్వహించడం జరిగింది. ఈ విజయోత్సవ సభలో మాట్లాడుతూ ప్రజలందరికీ అభివృద్ధి ఫలాలు, రాజకీయ సుపరిపాలనతో ఎన్డీఏ నేతలే భాగస్వామ్యం కావాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ సుపరిపాలన అందించడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడానికి ఎన్డీఏ నేతలే భాగస్వామ్యం కావాలి అని ఆకాంక్షించడం జరిగింది. కంగారుల్ని కసితీరా సెమీస్లో భారత విజయం, ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లోకి ప్రవేశం. ఈ ఇటీవల అసలే ఆస్ట్రేలియాతో పోరు అంటే భారత్కి కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, అంత తేలికైతే కాదు. కాబట్టి ఈ హోరాహోరీ పోరులో ఆస్ట్రేలియా మీద ఇండియా పైచేయి సాధించడం జరిగింది. కార్పొరేషన్ చైర్మన్గా నాగబాబు, పవన్ కళ్యాణ్ అభీష్టం మేరకే. జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకి ముఖ్యమైన కార్పొరేషన్ పదవి, చైర్మన్ పదవి లభించే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ కోరిక మేరకే తొలుత ఆయన మంత్రివర్గంలోకి తీసుకోవాలని భావించిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక స్థానం ఆయన కోసం కేటాయించారు. కానీ తర్వాత కార్పొరేషన్ చైర్మన్ పదవి చేద్దాము, చైర్మన్ పదవి తీసుకుంటామని ఆలోచన చేసినట్టు వినికిడి వస్తుంది. కొన్ని పేపర్లో రాజ్యసభ పదవి కూడా నాగబాబుకు వరించవచ్చు, రాజ్యసభ మెంబర్గా పోయే అవకాశం ఉంది అని రకరకాల వార్తలు వస్తున్నాయి. మరికొద్ది రోజుల్లో దీని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అది ఎమ్మెల్సీనా, కార్పొరేషన్ చైర్మనా, లేకపోతే రాజ్యసభ సభ్యుడు అనేది.
మహిళా రైడర్లు వచ్చేస్తున్నారు. ర్యాపిడోతో రాష్ట్ర ప్రభుత్వ ఒప్పందం. స్వయం సహాయక సంఘాల సభ్యులకు 1000 ఈ బైక్లు, ఆటోలు. ఇది చాలా మంచి నిర్ణయం. ర్యాపిడో, ఊబర్ అనే ఈ అనేక సంస్థలు ఉన్నాయి. వీటి మీద ఓన్లీ జెంట్స్ మాత్రమే బైకులు ఈ రైడ్లో పాల్గొంటూ ప్రజలకి అటు ఇటు ట్రాన్స్పోర్ట్ చేసే అవకాశం ఉంది. ఈ పురుషులు తోలేటటువంటి, అంటే జెంట్స్ తోలేటటువంటి బైకుల మీద మహిళలు ఎక్కాలంటే కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వ్యవస్థలో అంటే ఈ రైడర్ అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఈ ర్యాపిడో సంస్థతో ఒప్పందం చేసుకొని మహిళా రైడర్లకు కూడా అవకాశం ఇస్తున్నారు. ఇది చాలా మంచి పరిణామం. స్వయం సహాయక సంఘాల గ్రూపులు అంటే పొదుపు లక్ష్మి గ్రూపులో ఉన్నటువంటి సంఘాల్లో ఉన్నటువంటి సభ్యులకి ఎవరైతే బైకులు తోలుతూ ఉంటారో, స్కూటీలు తోలుతూ ఉంటారో వాళ్ళకి ఈ బైకులు ఇప్పించి, ఆటోలు బైకులు ఇప్పించి ఈ ర్యాపిడో సంస్థతో ఒప్పందం చేసుకొని వాళ్ళకి ప్రభుత్వం ఈ అవకాశాన్ని కల్పించేటటువంటి అవకాశం నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచి నిర్ణయం. కుటుంబాలకి ఆర్థికంగా చాలా స్తోమత చేకూర్చేటటువంటి అవకాశం ఉంది. దీనివల్ల ఆర్థికంగా చాలా ఉపయోగపడేటటువంటి మంచి నిర్ణయం అని కూడా చెప్పుకోవచ్చు. జంతువులను దయతో చూడండి. వన్ తారా కృషిని ప్రశంసించిన ప్రధాని. గుజరాత్లోని వన్ తారాలో సింహం కోనకు పాల్పడుతున్న ప్రధాని నరేంద్ర మోడీ. ప్రభుత్వ పాఠశాలలో యాక్టివ్ ఆంధ్ర. బడిలో రోజుకో గంట ఆటలు ప్రయోగాత్మకంగా మంగళగిరిలో అమలు. ప్రభుత్వ స్కూళ్ళలో రోజుకు గంట ఆటలు అనేది కంపల్సరీ చేశారు. దీనివల్ల విద్యార్థుల్లో నైపుణ్యత అనేది అభివృద్ధి చెందుతుంది. ఇది ఈ నిర్ణయం. పాత రోజుల్లో స్కూళ్ళలో అందరూ కూడా పీఈటీ క్లాసులు అని ఉండి వాటిలో రోజుకి ఈవినింగ్ సాయంకాలం పూట గంట ఆటలాడుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రధానంగా అనేక అనేక ఏరియాల్లో జరిగే అనేక స్థాయిల్లో జరిగే పోటీల్లో కూడా పాల్గొంటూ మంచి పథకాలు సాధించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వ స్కూళ్ళలో చదివే విద్యార్థుల ఆటల్లో పూర్తిగా వెనకబడిపోవడం జరిగింది. తిరిగి మరలా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడంతో ఇది ఒక మంచి ప్రభుత్వ స్కూల్స్కి ఇది ఒక మంచి అవకాశంగా కూడా చెప్పుకోవచ్చు. అపస్మారక స్థితిలో గాయని కల్పన ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం. సినీ గాయని కల్పన తన ఇంట్లో అపస్మారక స్థితిలో ఉండటం కలకలం రేపింది. హైదరాబాద్లోని కేపీహెచ్బిలోని విల్లాలలో ఉంటున్న ఆమె మంగళవారం సాయంత్రం చెన్నైలో ఉన్న భర్తకు ఫోన్ చేసి చెప్పి తర్వాత నిద్ర మాత్రలు మింగడం జరిగింది. ఆమె ఎంతకీ తలుపు తీయకపోవడంతో వాచ్మెన్ను అక్కడ ఈ విల్లాల యొక్క కమిటీ మెంబర్లకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఆమె భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పడంతో అతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఆ పోలీస్ కంప్లైంట్ వలన పోలీసులు వచ్చి చూడగా అపస్మారక స్థితిలో ఆమె వెళ్ళినట్టు గుర్తించి వెంటనే హాస్పిటల్కి చేర్చారు. గత 2-3 రోజులు ఇది జరిగినట్టు ఉంది. కాబట్టి ఆమె అపస్మారక స్థితిలో పూర్తిగా అపస్మారక స్థితికి పోయి ఉంది. పరిస్థితి కొంత విషమంగా ఉన్నట్టు వైద్యులు చెప్తున్నారు. 1-2 రోజుల్లో 78 గంటల పర్యవేక్షణ తర్వాత ఏ విషయం చెప్తామని డాక్టర్లు కూడా చెప్పినట్టు తెలుస్తున్నది. ఉపాధ్యాయ పోస్టులో 70% మేమే భర్తీ చేశాం. అమ్మకు వందనంపై త్వరలో మార్గదర్శకాలు. శాసన మండలిలో మంత్రి లోకేష్ వెల్లడి. జులై కల్లా పోలవరం ఎడమ కాలువ నీరు. రామానాయుడు. ఇది 100% ఎవరు కాదనలేని నిజం. ఉపాధ్యాయ పోస్టుల్లో అంటే నేను చంద్రబాబు నాయుడు 1995లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు దాకా చూశాను. మన రాష్ట్రంలో ఉండే ఇప్పుడు ఉద్యోగాలు చేసే ఉపాధ్యాయులు అందరిలో తీసుకున్నట్లయితే 70%, 70 కాదు నాకు తెలిసి 80% దాకా ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా టీడీపీ ప్రభుత్వ హయాంలో వాళ్ళు పోస్టింగ్ వచ్చిన వాళ్ళే. ఎందుకంటే 95 నుంచి ఇంచుమించు 2004 వరకు ప్రతి సంవత్సరం డిఎస్సి వేసి ఉపాధ్యాయుల్ని నియమించడం జరిగింది. ఏదో మధ్యలో 1-2 సంవత్సరాలు తప్ప దాదాపు ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి జరిగింది. అందువల్ల ఇప్పుడున్నటువంటి ఈ ఉపాధ్యాయులలో 80%, 70 నుంచి 80% దాకా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నియమితులైన వారే. కాబట్టి ఉపాధ్యాయ సమస్యలు, ఉపాధ్యాయుల గురించి ప్రతిపక్షాలు మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళకి మాకంటే ఎక్కువ ఎవరూ న్యాయం చేయలేదు అని నారా లోకేష్ బాబు గారు శాసనమండలిలో మాట్లాడటం జరిగింది. జులై కల్లా పోలవరం ఎడమ కాలువ నీరు, జులై కల్లా పోలవరంలో ఎడమ కాలువ నీరు కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉందని ఇరిగేషన్ మంత్రి రామానాయుడు చెప్పడం జరిగింది. ఛార్జీలు పెంచిన వారే ధర్నాలు చేస్తారా? విద్యుత్ ఛార్జీలు పెంచింది వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు వాళ్ళే ధర్నాలు చేస్తే ఎలా? మా ప్రభుత్వం ఛార్జీలు పెంచదు అని క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇంతకుముందు గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కూడా విద్యుత్ ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు, ఇప్పుడు కూడా పెంచబోము అని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి అసెంబ్లీలో చెప్పడం స్పష్టం చేయడం జరిగింది. 2027 నాటికి భూములు రీసర్వే పూర్తి. నిషిద్ధ జాబితాలోని భూములపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు, మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడి. ఇకపోతే అమెరికా సాయం నిలిపివేతపై దిగొచ్చిన జెలెన్స్కీ, ట్రంప్తో భేటీ తీరుపై పశ్చాత్తాపం, ఖనిజాల ఒప్పందానికి సంసిద్ధత, ఒక్కరోజులో నాటకీయ పరిణామాలు. ఎట్టకేలకు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ దిగొచ్చాడు. మొన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో సమావేశమైనప్పుడు తగ్గకుండా వాదోపవాదాలు చేయడం జరిగింది. తర్వాత జరిగిన అనేక పరిణామాలలో అమెరికా సాయం పూర్తిగా ఉక్రెయిన్కి నిలిపివేయడం జరిగింది. ఈ ఎప్పుడైతే ఈ సాయం నిలిపివేశారో అప్పుడు జెలెన్స్కీ పూర్తిగా దిగొచ్చాడు. ట్రంప్తో ఆ రోజు జరిగిన భేటీ తీరుపై పశ్చాత్తాపం చేయడం జరిగింది. మీతో మేము ఖనిజాల ఒప్పందానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాము అని చెప్పడం కూడా జరిగింది. వంశీ అక్రమాలపై రంగంలోకి సిట్. ఇప్పటి వరకు 5 కేసులు నమోదు. డీజీపీతో సిట్ అధిపతి అశోక్ కుమార్ భేటీ. 3 నెలలు 12 కేసులు, 48 లక్షలు. తులసిబాబుకు సిఐడి చెల్లింపులు. అర్హత లేకున్నా లీగల్ అసిస్టెంట్గా నియామకం. లాయర్ కాకుండా కూడా అతన్ని లీగల్ అసిస్టెంట్గా నియమించి అప్పుడున్నటువంటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ అడ్డగోలుగా తులసిబాబుకు అనేక లక్షల చెల్లింపులు చేయడం జరిగింది. దీని మీద ఇప్పుడు అనేక రకాలుగా ఏసీబీ కేసులు నమోదు కావడం జరిగింది. మరి రాబో రోజుల్లో ఈ కేసులు ఎలా ఉంటాయో ముందు ముందు మనం చూడబోతున్నాం. విశాఖలో దివ్యాంగుల క్రీడా కేంద్రం దేశంలో ఏర్పాటు కానున్నది రెండోది. సీఎం చంద్రబాబు లేఖతో అంగీకారం. సుంకాల యుద్ధం తీవ్రం. చైనాపై 20% పెంచిన అమెరికా. 10 నుంచి 15%తో డ్రాగన్ ప్రతి దాడి. కెనడా, మెక్సికోలపై 25% అమల్లోకి. ధీటుగా బదులిచ్చిన దేశాలు. కుదేలైన స్టాక్ మార్కెట్లు. ఈ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయంతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో గందరగోళ పరిస్థితులు ఏర్పడినాయి. ఎందుకంటే అమెరికా నుంచి ఎక్స్పోర్ట్ చేసేటటువంటి అన్ని రకాల వస్తువుల మీద సుంకాలు విధించడం జరిగింది. అంటే చైనాకి ఎగుమతి అయ్యేటటువంటి అన్ని రకాల వస్తువులపైన 20% సుంకం అనేది పెంచడం జరిగింది. దానికి బదులుగా 10 నుంచి 15%తో చైనా కూడా అమెరికా మీద సుంకం విధించడం జరిగింది. అంటే చైనా నుంచి అమెరికా ఎక్స్పోర్ట్ అయ్యే వాటి మీద ఇల్లు విధించడం జరిగింది. ఈ విధంగా సుంకాలు దాడికి ప్రతిదాడిగా సుంకాలు వేసుకుంటూ పోతుంటే ప్రపంచ మార్కెట్ మొత్తం కుదేలయ్యేటటువంటి అవకాశం ఉంది. దానివల్ల స్టాక్ మార్కెట్లు కూడా విపరీతంగా పడిపోవటం, కొన్ని లక్షల కోట్ల సంపద ఆవిరి కావటం జరిగింది. ఈ నిర్ణయం అనేది ఆలోచించి తీసుకున్నాడా, అనాలోచితంగా తీసుకున్నాడా అనేది ముందు ముందు తెలుస్తుంది. ఏదైతేనేం ఈ నిర్ణయం అనేది మాత్రం కొంచెం ఇబ్బందికర పరిస్థితులే కల్పిస్తున్నాయి ప్రపంచ మార్కెట్లో అని చెప్పుకోవచ్చు. ఇది ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. నమస్కారం, ధన్యవాదాలు.